నీ పేరు, ఊరు, అసలు ఏం జరిగింది?
ఎరడపల్లి గ్రామం, శంకరపట్నం మండలము. నాది రెండు గుంటలు నాలా కన్వెన్షన్ చేసుకోవడానికి MRO ఆఫీస్కి వచ్చినాను. వస్తే స్లాట్ బుక్ చేసుకోవడానికి వీళ్ళు మన డీటీ గారు నా ఫైల్ తీసుకొని పదివేల ఖర్చు అవుతుందని అడిగిండు. నేను ఏసీబీకి ఫోన్ చేసి కంప్లైంట్ పిటిషన్ పెట్టినాను. ఈరోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. దొరికిండు, డబ్బులు తీసుకు దొరికిండు.
ఎన్ని డబ్బులు ఇచ్చారు మీరు?
పదివేలు అడిగితే నేను ఆరు వేలు ఇస్తాను ఒప్పందమైంది. వాయిస్ రికార్డు కూడా ఉంది మన దగ్గర. డబ్బులు ఇచ్చేయగానే దొరికిండు. సార్ వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు, దొరికిండు.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మీరు అప్లికేషన్ పెట్టి?
నేను ఫస్ట్ అప్లికేషన్ పెట్టి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఈ సార్ పిటిషన్ ఇచ్చి ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ త్రీ డేస్ హాలిడేస్ రావడం వల్ల ఫోర్ డేస్.
ఇప్పుడు రెండున్నర గుంటలు అది వ్యవసాయ భూమి మరి?
వ్యవసాయ భూమి నాలా కన్వెన్షన్ కోసం అని వస్తే డీటీ గారు ఫైల్ దగ్గర పెట్టుకొని ఖర్చు అవుతుంది అది అని చెప్పి డబ్బులు అడగడం జరిగింది.
ఎవరి పేరు మీద ఉంది భూమి?
నా పేరు మీద.
మీ సొంత గ్రామంలోనా?
సొంత గ్రామం
నీ పేరు, ఊరు, అసలు ఏం జరిగింది?
ఎరడపల్లి గ్రామం, శంకరపట్నం మండలము. నాది రెండు గుంటలు నాలా కన్వెన్షన్ చేసుకోవడానికి MRO ఆఫీస్కి వచ్చినాను. వస్తే స్లాట్ బుక్ చేసుకోవడానికి వీళ్ళు మన డీటీ గారు నా ఫైల్ తీసుకొని పదివేల ఖర్చు అవుతుందని అడిగిండు. నేను ఏసీబీకి ఫోన్ చేసి కంప్లైంట్ పిటిషన్ పెట్టినాను. ఈరోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. దొరికిండు, డబ్బులు తీసుకు దొరికిండు.
ఎన్ని డబ్బులు ఇచ్చారు మీరు?
పదివేలు అడిగితే నేను ఆరు వేలు ఇస్తాను ఒప్పందమైంది. వాయిస్ రికార్డు కూడా ఉంది మన దగ్గర. డబ్బులు ఇచ్చేయగానే దొరికిండు. సార్ వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు, దొరికిండు.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మీరు అప్లికేషన్ పెట్టి?
నేను ఫస్ట్ అప్లికేషన్ పెట్టి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఈ సార్ పిటిషన్ ఇచ్చి ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ త్రీ డేస్ హాలిడేస్ రావడం వల్ల ఫోర్ డేస్.
ఇప్పుడు రెండున్నర గుంటలు అది వ్యవసాయ భూమి మరి?
వ్యవసాయ భూమి నాలా కన్వెన్షన్ కోసం అని వస్తే డీటీ గారు ఫైల్.